మనకి నచ్చినా నచ్చకపోయినా పాములు చూడటానికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి భూమిపైన వస్తున్న అనేక మార్పులన్నీ తట్టుకుని ఎన్నో మిలియన్ల సంవత్సరాలుగా బ్రతుకుతున్నాయి, ఒక్క అంటార్క్టికాలో తప్ప. ఈరోజు అనంత విశ్వంలో ప్రపంచంలోని అతి పెద్ద 10 పాముల గురించి మనం తెలుసుకుందాం. 10వ స్థానంలో ఉన్నది బర్మీస్ పైథాన్. ఫ్లోరిడాలో ఉండే స్థానిక పాముల కన్నా బర్మీస్ పైథాన్స్ చాలా పొడవుగా బరువుగా ఉంటాయి. ఇవి మామూలుగా 6 నుండి 7 అడుగుల పొడవు పెరుగుతాయి. ఫ్లోరిడాలో ఉండే పాముల్లాగా కఠినమైన చర్మం కాకుండా వీటి చర్మం చాలా మృదువుగా ఉంటుంది. జిరాఫీకి ఉండే మచ్చలు లాగా బర్మీస్ పైథాన్లకి వెనక మరియు పక్కన మచ్చలు ఉంటాయి. అవి 20 అడుగుల పొడవు వరకు పెరుగుతాయి మరియు 90 కేజీల బరువును కలిగి ఉంటాయి. 2019లో 17 అడుగుల పొడవు, 63 కిలోల బరువున్న బర్మీస్ పైథాన్ ఫ్లోరిడాలో కనిపించింది. బర్మీస్ పైథాన్ పాముల జాతిలోనే చాలా భయంకరంగా వేటాడే జాతి. దక్షిణ ఫ్లోరిడాలోని స్థానిక వన్యప్రాణులకు మరియు పర్యావరణ వ్యవస్థలకు ఈ పాముల వల్ల చాలా ప్రమాదమే ఏర్పడింది. ఎవర్గ్లేడ్ నగరంలో చాలా ప్రాణులు ఇప్పటికే ఈ పాములకు బలయ్యాయి. బర్మీస్ పైథాన్స్ కొంగలు, కీలార్గో ఇంకా లిమ్కిన్స్ వంటి అరుదైన జాతుల్ని, అలాగే ఎలిగేటర్స్, వైట్ టైల్ జింక మరియు బాబ్ క్యాట్స్ వంటి పెద్ద జంతువుల్ని కూడా తింటున్నాయి. బర్మీస్ పైథాన్స్ జంతువుల్ని తమ బలమైన పళ్లతో పట్టుకుంటాయి. వాటిని పూర్తిగా చుట్టుకుని ఆ జంతువులకి ఊపిరాడకుండా చేసి చంపేస్తాయి. ఒకవేళ మీరు కానీ బర్మీస్ పైథాన్స్ని పెంపుడు జంతువుగా పెంచుకోవాలనుకుంటే మాత్రం ఒక్కసారి ఆలోచించండి. గుర్తుంచుకోండి, దీన్ని వదిలేయకండి. ఇక 9వది బ్లాక్ మాంబా. బ్లాక్ మాంబా ప్రపంచంలోని ప్రాణాంతకమైన పాముల్లో ఒకటిగా ఖ్యాతిని సంపాదించుకుంది. ఇది ఎంత ప్రమాదం అంటే ఆఫ్రికా పురాణంలో చాలా చోట్ల దీని గురించి చెప్పారు. మరియు ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం పాము కాటుకి ప్రాణాలు కోల్పోయిన ప్రజల్లో చాలా మంది ఈ పాము కాటుకి చనిపోయారు. బ్లాక్ మాంబాలు 14 అడుగుల పొడవు పెరుగుతాయి. అయినా కూడా వాటి సగటు పొడవు 8 అడుగులు. అంతేకాకుండా ఈ అథ్లెటిక్ జాతి చాలా వేగంగా వెళ్ళగలదు. సుమారు 20 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. మీకు తెలుసా, రికార్డ్స్ ప్రకారం ప్రపంచంలోనే అతి పెద్ద బ్లాక్ మాంబా పాము జింబాబ్వేలో కనిపించింది. దీని పొడవు 14.7 అడుగులు మరియు బరువు 11.7 కిలోలు. ఈ పాములు 11 సంవత్సరాల వరకు అడవిలో జీవించగలవు మరియు వీటిని ఉపసహారా ఆఫ్రికా అంతా కూడా చూడొచ్చు. ప్రపంచంలోనే రెండో అతి పెద్ద విషపూరితమైన పాముగా ఉన్న బ్లాక్ మాంబాలు మిగతా విషపూరిత ప్రాణుల కంటే కూడా పెద్ద జంతువుల్ని తింటాయి. ఒక పెద్ద బ్లాక్ మాంబా జింకని తినడం కూడా రికార్డ్ చేశారు. అంతేకాకుండా ఒక చనిపోయిన సింహం యొక్క మృతదేహాన్ని తినడం కూడా చూశారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. బ్లాక్ మాంబా కరిస్తే ఇక అది మరణమే.
Medusa python. ఎనిమిదవది, మీరు ప్రస్తుతం చూస్తున్న పైథాన్ మెడూసా అధికారికంగా ఇది ప్రపంచంలోనే అతి పెద్ద పాము. ఇది 25 అడుగుల 2 అంగుళాల పొడవును కలిగి ఉంటుంది. దీని బరువు సుమారుగా 770 కిలోలు. ఈ కొలతలు 2011లో తీసుకున్నవి. ఇప్పుడు అది ఇంకా పెరిగిపోయి ఉంటుందని అంచనా వేస్తున్నారు. కానీ మళ్ళీ కొలతలు మాత్రం తీసుకోలేదు. ఎందుకంటే మీరు ఒక్కసారి గిన్నెస్ రికార్డ్ హోల్డర్ అయిన తర్వాత మళ్ళీ మీ గురించి ప్రూవ్ చేసుకోవాల్సిన పనే ఉంటుంది చెప్పండి. మెడూసా ఒక రెటిక్యులేటెడ్ పైథాన్. ఇది యునైటెడ్ స్టేట్స్లోని కాన్సాస్ నగరంలో ఫుల్ మూన్ ప్రొడక్షన్స్ వాళ్ళ దగ్గర ఉంది. ఈ 15 ఏళ్ల పాముని పట్టుకోవాలంటే 20 మంది బలమైన మనుషులు కావాలి. ఇది కుందేళ్లు, పందులు ఇంకా జింకల్ని తింటుంది. ఇది ఒక్క సిట్టింగ్లో మొత్తం 18 కిలోల జింకల్ని తింటుందని తేలింది. మీలో ఎవరికైనా కూడా ఈ పాముతో కాసేపు గడపాలనిపిస్తే మీరు కాన్సాస్ సిటీ దిగువ పట్టణంలో ఉన్న the edge of హెల్ లేదా ముకాబ్రే సినిమా హాంటెడ్ హౌస్ని సందర్శించండి. అక్కడ ఈ పాము ప్రదర్శన జరుగుతుంది. ఇక ఏడవది మలేషియా పాము. మలేషియాలోని ఒక నిర్మాణ స్థలంలో 8 మీటర్ల పొడవు గల భారీ రెటిక్యులేటెడ్ పైథాన్ పట్టుబడింది. ఇది ఎంత పెద్దదో తెలుసా? ఈ పాము ఎంత పెద్దది అంటే 5 గ్రాండ్ పియానోల కన్నా, ఒక పికప్ ట్రక్ కంటే, లేదా ఒకదానిపైన ఒకటి రెండున్న జిరాఫీల కంటే కూడా ఎక్కువ. ఇది మొడుసా పాము కంటే కూడా చాలా ఎక్కువ పొడవైంది. 2016లో ఒక ఫ్లైఓవర్ నిర్మిస్తున్న కార్మికులు ఈ పాముని ఒక చెట్టు కింద చూశారు. వెంటనే అధికారులకి సమాచారం అందించారు. దురదృష్టవశాత్తు అంత పెద్ద పాముని పట్టుకున్న హ్యాపీనెస్ వాళ్ళకి ఎక్కువ కాలం నిలబడలేదు. దీన్ని పట్టుకున్న 3 రోజులకే అది చనిపోయింది. దీని మరణం పెద్ద దుమారాన్ని కూడా రేపింది. ఈ పాముని సరిగ్గా చూసుకోకపోవటం వల్లే చనిపోయిందన్న వివాదాలు మొదలయ్యాయి. స్థానిక న్యూస్ ఛానల్ మొదట అప్లోడ్ చేసిన ఒక వీడియో ప్రకారం ఒక వ్యక్తి పైథాన్ని తన్నడం కనిపించింది. అయితే ఈ పాము తన్నడం వల్ల చనిపోలేదని, సహజంగానే చనిపోయిందని అధికారులు చెప్తున్నారు. మలేషియా అడవుల్లో ఇంతకన్నా పెద్ద పాములు ఉంటాయని నమ్ముతారు. 1912లో సువలాసి ద్వీపంలో 32 అడుగులు ఉన్న ఒక పైథాన్ కనిపించింది. ఇక ఆరవది
Eastern diamond back rattlesnake.
32 జాతులు ఉన్న రాటిల్ snakes eastern diamond black rattle snake చాలా పొడవుగా పెరిగే జాతి. ఇది చాలా పెద్ద శరీరం ఇంకా తలని కలిగి ఉంటాయి. వీటిలోని పెద్ద పాములు సాధారణంగా 4 నుండి 6 అడుగుల పొడవు ఉంటాయి. కానీ మనం ఇప్పుడు చూస్తున్నది సాధారణంగా ఉండే దానికంటే కూడా చాలా పెద్దది. 2009లో చనిపోయిన ఒక పెద్ద eastern diamond black rattle snake photos నెట్లో బాగా వైరల్ అయ్యాయి. చూడ్డానికి ఒక పెద్ద పైథాన్ లాగా కనిపిస్తోంది. కానీ జాగ్రత్తగా పరిశీలిస్తే ఇది పైథాన్ కాదని 15 అడుగుల పొడవు ఉన్న eastern diamond black rattle snake అని తెలుస్తుంది. రికార్డ్స్ ప్రకారం ఇప్పటి వరకు పట్టుకున్న వాటిల్లో ఇదే అతి పెద్దది. దీని ఒక్క కాటుతో 40 మంది మనుషుల్ని చంపడానికి తగినంత విషాన్ని కలిగి ఉంటుంది.
ఈ పాము తల మనిషి చెయ్యి కన్నా చాలా పెద్దది. మరి దీని కాటు నుండి వచ్చే నొప్పి ఎలా ఉంటుంది అంటే ఒక స్క్రూ డ్రైవర్తో 1 లేదా 2 సార్లు పొడిపించుకుంటున్నట్టు ఉంటుంది.
ఇంత పెద్ద పాము 2 సంవత్సరాల పిల్లాన్ని, పెద్ద కుక్కని, ఇంకా దాని సైజ్ కన్నా పెద్దగా ఉండే జంతువుల్ని సులభంగా మింగేస్తుంది. మరైతే ఇప్పుడు ఈ పాము అసలు ఏం తిని బతుకుతోంది? అసలు దీని పిల్లలు ఎక్కడున్నాయో ఏమో.
ఇక ఐదవది కింగ్ కోబ్రా. కింగ్ కోబ్రా ప్రపంచంలోనే చాలా ప్రసిద్ధి చెందిన పాము. ఇవి ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన పాములు. ఇవి వీటి పడగని సగటు మనిషంత ఎత్తుకి లేపి వారి కళ్ళల్లోకి చూడగలవు.
ఇవి 10 నుండి 12 అడుగుల పొడవు పెరుగుతాయి.
ప్రపంచంలోని అన్ని విషపూరితమైన పాముల కంటే కింగ్ కోబ్రాలే అతి పొడవైనవి. 2019లో దక్షిణ థాయిలాండ్లోని ఒక మురుగునీటి కాలువ నుంచి 13 అడుగుల కింగ్ కోబ్రాని పట్టుకున్నారు. చాలా వ్యయ ప్రయాసలతో ఈ పాముని పట్టుకున్న ఫుటేజ్ కూడా మన కెమెరాస్లో రికార్డ్ చేయబడిందట. ఇది మొదట్లో హౌసింగ్ ఎస్టేట్లో కనిపించింది. కానీ ఒక రెవెన్యూ ఫౌండేషన్కి చెందిన బృందం చివరికి ఈ పాముని 2 గంటల సుదీర్ఘ పోరాటం తర్వాత పట్టుకున్నారు. దీన్ని పట్టుకునేటప్పుడు చాలాసేపు పోరాడింది. అయితే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే పట్టుకున్న తర్వాత దీన్ని మళ్ళీ అడవుల్లోకి వదిలేశారు. ఎందుకంటే ఈ పెద్ద కింగ్ కోబ్రా పాములు International Union of Conservation of Nature ప్రకారంగా అంతరించిపోయే జాతుల లిస్టులో ఉన్నాయి.
కింగ్ కోబ్రాస్ అంతరించిపోతున్నా కూడా మెడిసిన్ ఇంకా వీటి స్కిన్ కోసం అని చెప్పి ఇంకా వేటాడుతూనే ఉన్నారు.
ఇక బ్రెజిలియన్ అనకొండ 4వ స్థానం. మనం ఇప్పటి వరకు చూసిన పెద్ద జంతువులన్నిటిలోకి ఈ 33 అడుగుల పొడవైన అనకొండ చాలా ప్రత్యేకమైందనే చెప్పాలి. 2016లో బ్రెజిల్లోని నిర్మాణ కార్మికులు పనిచేసే చోట ఒక భయంకరమైన అనకొండాని చూశారు. ఒక గృహంలో పేలుళ్లు జరుగుతున్న సమయంలో 400 కిలోల భారీ అనకొండని కనుగొన్నారు. ఈ వీడియోలో కనిపిస్తుంది ఆ పామే. ఇది సుమారు 3.2 అడుగుల వెడల్పు ఉంది. దీన్ని చూసిన తర్వాత నిర్మాణ కార్మికులు దీన్ని ఒక క్రేన్ తోటి పైకి లేపారు. ఆ ఫోటోలను చూసిన వన్యప్రాణి నిపుణులు తీవ్రంగా విమర్శించారు కూడా. ఈ భారీ అనకొండని పట్టుకున్నప్పుడు అది చనిపోయింది. బహుశా పేలుళ్ల వల్ల చనిపోయిందా లేదా ఏదైనా రాళ్లు పడ్డం వల్ల చనిపోయిందా? అయితే ఇది దొరికినప్పుడు వాస్తవానికి అసలు ఎలా చనిపోయింది, కార్మికులు ఉద్దేశపూర్వకంగానే చంపేశారా అన్నది ఇప్పటి వరకు క్లియర్గా అయితే తెలియలేదు. ఇలాంటి మరో సంఘటనలో బ్రెజిల్లోని శాంటా మారియాలో చోటు చేసుకుంది. నదిలో బోటింగ్ చేస్తున్నప్పుడు ముగ్గురు వ్యక్తులు ఒక పెద్ద ఎల్లో అనకొండని చూశారు. ఇది 17 అడుగుల పొడవు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. చూడటానికి అప్పుడే ఏదో తిన్నట్టుగా ఉన్నా కూడా దీన్ని బోట్లో ఉండే వాళ్ళు పట్టుకుని హింసకి గురి చేశారు. బ్రెజిల్లోని వన్యప్రాణి అధికారులు లైసెన్స్ లేకుండా వన్యప్రాణుల్ని వెంబడించినందుకు జరిమానా విధించి జైలుకు కూడా పంపించారు. ఇక మూడోది లయోఫిన్స్ క్రోటలారియట్స్. ఈ లయోఫిస్ క్రోటలారియట్స్ ఇప్పుడు మనం చూడబోతోంది 5 మిలియన్ సంవత్సరాల పురాతనమైన పాము.
ఈ పాము యొక్క పాక్షిక శిలాజలాలు శాస్త్రవేత్తలు ఈ మధ్యనే కనుగొన్నారు.
వీటిని ఆధారంగా చేసుకుని ఈ పాము యొక్క పొడవు 10 నుంచి 13 అడుగులు ఉంటుందని అంచనా వేస్తున్నారు.
కానీ ఆశ్చర్యపరిచే విషయం దాని పొడవు కాదు, దాన్ని 24 కిలోల బరువు.
ఇది ఇప్పుడు మనం చూస్తున్న విషపూరితమైన పాముల కంటే కూడా 3 రెట్లు ఎక్కువ ఉంటుందట. దీని వెన్నుపూసని ఆధారంగా చేసుకుని శాస్త్రవేత్తలు ఇది అప్పట్లో ఉండే అతి బరువైన పెద్ద పాముగా కనుగొంటున్నారు.
ఈ పాము యొక్క చారిత్రాత్మక శిలాజలాలు మరింత అధ్యయనం చేయటం ద్వారా హోమోసేపియన్స్ కంటే ముందు ఈ భారీ పాములు ఎలా బతికాయో తెలుసుకోవటానికి ట్రై చేస్తూ ఉన్నారు.
ఇక రెండోది గ్రీన్ అనకొండ. దీని పొడవు ఇంకా బరువు రెండిట్లో దేన్ని పరిగణలోకి తీసుకున్నా కూడా గ్రీన్ అనకొండ ప్రపంచంలోనే అతి పెద్ద పాము. దీని బరువు సుమారు 250 కేజీలు. ఈ జాతి పాములు సగటున 17 అడుగుల పొడవు వరకు పెరిగేస్తాయి. అయినా కూడా కొన్ని అనకొండాలు 30 అడుగుల వరకు పొడవు పెరుగుతాయని చెప్తున్నారు. ఎక్కువగా నీటిలో ఉండే ఈ అనకొండాలు మధ్య భాగం ఏకంగా 3 అడుగుల వెడల్పు ఉంటుంది. సుమారు 58 మిలియన్ల నుండి 60 మిలియన్ల సంవత్సరాల క్రితమే ఈ అనకొండాలు భూమి మీద ఉన్నట్టుగా భావిస్తున్నారు. అయితే అస్సలు భయపడాల్సిన పని లేదు. ఆకుపచ్చ అనకొండలు కాటువేయవు. బదులుగా ఈ భారీ అనకొండ జంతువులు లేదా మనుషుల్ని చుట్టేసుకుంటాయి. గట్టిగా పిండడం ద్వారా ఆక్సిజన్ అందకుండా చేసి చంపేస్తాయి. దక్షిణ అమెరికన్ల నివేదికల ప్రకారం కొన్ని గ్రీన్ అనకొండాలు 50 అడుగుల పొడవు కూడా ఉన్నాయని చెప్తున్నాయి. అయితే మీరు నమ్ముతారో లేదో, యూరోపియన్స్ అన్వేషకులు వాళ్ళ చారిత్రాత్మక రికార్డులో 100 అడుగుల పొడవైన అనకొండాల గురించి కూడా రాశారు. కానీ ఇంతవరకు ఎవరు కూడా అంత పెద్ద అనకొండాని చూడలేదు. అయితే మీరేమైనా అంత పెద్ద అనకొండాని పట్టుకోవడానికి నీళ్ళల్లోకి వెళ్ళాలనుకుంటున్నారా? ఈ లిస్ట్లోని నెంబర్ని చెప్పే ముందు మీకు ఒక పెద్ద పాము గురించి చెప్పాల్సిందే. చైనాలోని ఒక వ్యక్తి ఇటీవల తాను ప్రపంచంలోని అతి పెద్ద పాముని చూశానని జూన్ 17వ తారీఖున 2020 చైనాని కదిలించిన భూకంపానికి ఈ డ్రాగన్ లాంటి పెద్ద పామే కారణమని చెప్పాడు. అయితే ఈ పాము ఎంత పెద్దది అనుకుంటున్నారా? కేవలం 390 అడుగులు. ఏంటి 390 అడుగులా? భయపడకండి, ఈ వార్త ఫేకట. చైనాలోని సిచువాన్ యూబియన్లో జూన్ 17వ తారీఖున భూకంపం సంభవించింది. ఫలితంగా కనీసం 12 మంది మరణించారు మరియు 134 మంది గాయపడ్డారు. ఒక 50 సంవత్సరాల వయసున్న వ్యక్తి 390 అడుగుల పాము వల్లే ఇది సంభవించిందని పుకార్లు పుట్టించాడు. దానికి సంబంధించిన ఒక మ్యానిపులేటెడ్ ఇమేజ్ని కూడా ఆన్లైన్లోకి అప్లోడ్ చేసేశాడు. ఈ ఫోటోలో ఒక భారీ పాము ఒక కొండ మీద నుంచి వస్తున్నట్టు, వందలాది ప్రజలు దాని పక్కన నిలబడి ఉన్నట్టుగా ఉంటుంది. అయితే ఈ ఫోటో పెడుతూ అతను యూబియన్లో సంభవించిన భూకంపానికి కారణం ఇదే అని చెప్పాడు. ఈ చిత్రం చైనీస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. చాలా మంది దృష్టిని ఆకర్షించింది కూడా, ఇంకా తీవ్రమైన భయాందోళనకి కూడా గురిచేసింది అని నేషనల్ బిజినెస్ డైలీ నివేదించింది. ఈ విషయాన్ని యూబిన్ సైబర్ పోలీసులు సీరియస్గా తీసుకుని తొందరగా నిందితుడిని అరెస్ట్ కూడా చేశారు. ఇక మొదటిది TITANOBOA. ఈ పాముని మొదటి వరుసలో ఎందుకు ఉంచామో చెప్పనా? ఈ పాము సగటు పొడవు 50 అడుగులు మరియు బరువు సుమారుగా 1100 కిలోలు.
పరిచయం చేస్తున్న ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన మరియు పొడవైన TITANOBOA.
ఇది 2 పెద్ద ట్రక్లంత పొడవు లేదా 2 పోలార్ బీర్లంత బరువు ఉంటుంది. ఈ పాము మధ్య భాగం 3 అడుగుల వెడల్పు, అంటే మన అరచేతి కంటే కూడా పెద్దదిగా ఉంటుంది. డైనోసార్లు అంతరించిన 6 మిలియన్ల సంవత్సరాల తర్వాత మాత్రమే ఈ పాములు భూమి మీద నివసించాయి అని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. 2011లో అంతరించిపోయిన TITANOBOA యొక్క భారీ ప్రతిరూపాన్ని న్యూయార్క్లోని గ్రాండ్ సెంట్రల్ స్టేషన్లో ఆవిష్కరించడం కూడా జరిగింది.
మొత్తం ముసలిని ఒకేసారి తింటున్నట్టు ఈ విగ్రహం ఉంది.
దీన్ని చూసినప్పుడు చాలా భయమేస్తుంది.
దీన్ని చూసి అరిచేలోగానే ఇది మనల్ని మింగేయగలదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.